వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాలు రకాలు. మిలియన్ల కొద్ది వ్యక్తులను పోల్చిన వారి మధ్య భేదాలను స్పష్టంగా గమనించవచ్చు. ఏ ఇద్దరి పోలికలు ఒకే రకంగా ఉండవు అనిన వారు చార్లెస్ డార్విన్. పిల్లల వ్యక్తిగత భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం ద్వారానే ఒక దేశం అభివృద్ధి చెందుతుంది అనిన వారు జాన్ డ్యూయి, అమెరికాకు చెందినటువంటి వ్యక్తి. డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ అను గ్రంథమును జాన్ డ్యూయి రచించారు. వ్యక్తుల మధ్య భౌతిక భేదాలనే కాకుండా మానసిక భేదాలను కూడా పరిగణలోనికి తీసుకొని బోధించాలి అని చెప్పిన వారు రూసో, రష్యాకు చెందినటువంటి వ్యక్తి. ఎమిలీ అనే గ్రంథమును రూసో రచించారు. ప్రతి వ్యక్తికి ప్రకృతి సిద్ధంగా కొన్ని సహజ శక్తులు ఉంటాయి. వాటిని గురించి వానికి అనుగుణమైనటువంటి విద్యాబోధన జరగాలి అని చెప్పిన వారు ప్లేటో. పై వ్యక్తుల నిర్వచనాల ఆధారంగా వైయక్తిక భేదాల జ్ఞానం ఉపాధ్యాయునకు చాలా అవసరమని స్పష్టమవుతుంది. వైయక్తిక భేదాలు. సృష్టిలో ఏ ఇద్దరి వ్యక్తులు ఒకేలా ఉండరు, ఒకేలా ప్రవర్తించరు. దీనిని వివరించే అధ్యయన అంశమే వైయక్తిక భేదాలు. వ్యక్తికి వ్యక్తికి మధ్య, అలాగే ఒకే వ్యక్తిలో కూడా వివిధ శారీరక, మానసిక, సాంఘిక, నైతిక ఉద్వేగాలలో తేడా ఉంటుంది. ఒకే సన్నివేశంలో, పరిస్థితిలో ఆయా లక్షణాలతో కూడినటువంటి వివిధ వ్యక్తుల ప్రవర్తనలో వైరుధ్యం కనిపిస్తుంది. ఈ వైరుధ్యాలనే వైయక్తిక భేదాలు అంటారు. ప్రజ్ఞా సామర్థ్యంలో, ధారణ శక్తిలో, వైఖరులలో, అలవాట్లలో, ఆలోచనలో, ఉద్వేగ ప్రదర్శనలలో, కౌశలాలలో, సామర్థ్యాలతో, నైపుణ్యాలలో తేడా ఉండాయి. ఈ తేడాలనే, వైవిధ్యాలనే వైయక్తిక భేదాలు అంటారు. ఉదాహరణకు ఒకే తరగతిలో ఉండే ఇరవై మంది విద్యార్థులలో ఐక్యూ స్థాయిలు వేరువేరుగా ఉండడం. అంతేకాకుండా ఒకే తరగతిలో విద్యార్థి క్రీడల్లో అద్భుతంగా రాణిస్తూ చదువులో రాణించలేకపోవటం, ఇవన్నీ కూడాను వైయక్తిక భేదాలకి వైయక్తిక భేదాలుగా చెప్పుకోబడుతున్నాయి. నెక్స్ట్, వైయక్తిక భేదాలను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉపాధ్యాయునికి ఉన్నది. ఎందుకంటే పిల్లల సామర్థ్యాలన్నీ అందరిలో ఒకే స్థాయిలో ఉండవు అని తెలుసుకుంటాడు. కాబట్టి వారి వారి సామర్థ్యాలకు అనుగుణంగా అసైన్మెంట్లు, ప్రాజెక్ట్ వర్క్లు ఇవ్వవచ్చు.
పిల్లలందరూ ఒకే విధమైన గ్రాహ్యక శక్తిని, అభ్యసనా శక్తిని, ప్రజ్ఞను, సామర్థ్యాలను కలిగి ఉండరు అని తెలుసుకొని ఉంటాడు. కనుక వారి వారి స్థాయిలకు అనుగుణంగా వివిధ రకాల బోధనా వ్యూహాలను అమలు చేయవచ్చు. నెక్స్ట్, పిల్లలందరికీ అభిరుచులు, వైఖరులు ఒకే రకంగా ఉండవు అని తెలుసుకుంటాడు. కనుక వారి అభిరుచులకు, వైఖరులకు తగినటువంటి కోర్సులు ఎంపిక చేసుకుంటలో మార్గదర్శకత్వాన్ని అందించవచ్చు. అతి ముఖ్యంగా విద్యార్థుల మధ్య ఉండేటువంటి వైయక్తిక భేదాలను దృష్టిలో ఉంచుకొని విద్యార్థి కేంద్రీకృత పద్ధతులను బోధనాభ్యాసన ప్రక్రియలో అమలుపరచవచ్చు. Next, applications. ఒక ఉపాధ్యాయుడు తన తరగతిలోని పిల్లలందరికీ ఒకే ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వకుండా వారి వారి స్థాయిలకు అనుగుణంగా వివిధ రకాల ప్రాజెక్ట్ వర్కులు ఇచ్చాడు. ఇందులో ఉపాధ్యాయుడు ఏ అంశంను పరిగణలోనికి తీసుకొని ఇలా చేశాడు అంటే వైయక్తిక భేదాలని పరిగణలోకి తీసుకొని వారి వారి స్థాయిలకు అనుగుణంగా ప్రాజెక్ట్ వర్కులు ఇచ్చారనమాట. అలానే నెక్స్ట్, రాము సుబ్బులు కమల సోదరులు అయినప్పటికీ ఇద్దరూ ఒకే స్థాయిలో చదవలేకపోతున్నారు. దీనికి కారణమైనటువంటి అంశంను తెలుసుకున్నటకు టీచర్కు దీనికి సంబంధించిన జ్ఞానం ఉండాలి. దేనికి సంబంధించి అంటే వైయక్తిక భేదాలకు సంబంధించి. నేను ఇంత బాగా చెబుతున్నప్పటికీ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మార్కులు ఎందుకు రావడం లేదు అని బాధపడుతూ ఉండే గణిత ఉపాధ్యాయునికి దీనికి సంబంధించినటువంటి జ్ఞానం లేనట్టుగా భావించవచ్చు. దేనికి అంటే వైయక్తిక భేదాల వల్ల. నెక్స్ట్, వైయక్తిక భేదాల్లోని రకాలు. వైయక్తిక భేదాల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వ్యక్తంతర భేదాలు, అంతర్వ్యక్తిగత భేదాలు. రెండు వ్యక్తంతర్గత భేదాలు, అంతర్గత వ్యక్తిగత భేదాలు. ఇప్పుడు మనము వ్యక్తంతర భేదాల గురించి తెలుసుకుందాము. వ్యక్తికి మరొక వ్యక్తికి అంటే వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ వివిధ లక్షణాలతో కూడిన ప్రవర్తనలో, సామర్థ్యాలలో, అభిరుచులలో, వైఖరులలో మొదలైన వారిలో కనిపించే భేదాలని వ్యక్తంతర భేదాలు అంటారు. అంటే ఒక వ్యక్తి యొక్క లక్షణాన్ని, సామర్థ్యాన్ని మరొక వ్యక్తి యొక్క లక్షణం, సామర్థ్యంతో పోల్చినట్లయితే అది వ్యక్తంతర భేదం అవుతుంది. నెక్స్ట్, వ్యక్తంతర్గత భేదాలు. ఒక వ్యక్తిలో వివిధ లక్షణాలతో కూడిన ప్రవర్తనలో, సామర్థ్యాల్లో, అభిరుచుల అభిరుచులలో, వైఖరులలో వివిధ సందర్భాల్లో కనిపించే వైఢూర్యాలే వ్యక్తంతర భేదాలు. అంతేకాకుండా ఒక వ్యక్తి యొక్క ఏదైనా ఒక లక్షణాన్ని, సామర్థ్యాన్ని అదే వ్యక్తిలోని మరి ఒక లక్షణం, సామర్థ్యంతో పోల్చినట్లయితే అది వ్యక్తి అంతర్గత భేదం అవుతుంది. రాము గణితంలో వంద మార్కులు వంద శాతం మార్కులు తెచ్చుకుంటాడు. కానీ ఆంగ్లంలో ఉత్తీర్ణుడు కూడా కాలేడు. ఇది ఏ రకమైన వైయక్తిక భేదం అంటే వ్యక్తి అంతర్గత భేదం. సచిన్ టెండూల్కర్లో విద్యా సామర్థ్యం కంటే క్రీడా సామర్థ్యం అత్యంత ఎక్కువగా ఉంది. ఈ వాక్యంలో వైయక్తిక భేదం ఏది అంటే వ్యక్తి అంతర్గత భేదం. నాగేశ్వరరావు మాస్టారు psychology సబ్జెక్ట్ను ఇష్టపడినంతగా ఆంగ్ల సబ్జెక్ట్ను ఇష్టపడరు. ఈ వాక్యంలో ఈ వాక్యంలో ఉన్నటువంటి వైయక్తిక భేదము వ్యక్తి అంతర్గత భేదంగా చెప్పుకోవచ్చు. ఇక వైయక్తిక భేదాలపై శాస్త్రీయమైనటువంటి అధ్యయనాలు చేసినటువంటి మొట్టమొదటి శాస్త్రవేత్తగా గుర్తింపు పొందిన వారు సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. ఈయన ఇంగ్లాండ్కు చెందినటువంటి వ్యక్తి. ఇక వివరణ: గాల్టన్ ఒక ప్రముఖ అనువంశికవాది. వీరు మానవమితి ప్రయోగశాలను స్థాపించిన వ్యక్తుల మధ్య ఉండే భేదాలైనటువంటి దృశ్య, శ్రవణ, విచక్షణ, ప్రతిచర్య వేగము, బలం, పట్టు, చలన విభేదాలపై ప్రయోగాలు చేశారు. వైయక్తిక భేదాలను శాస్త్రీయంగా అధ్యయనం చేసి గాల్టన్ వంటి వారి గురించి వివరిస్తూ రచించినటువంటి గ్రంథమే An Enquiry into Human Faculty and Its Development అని ఒక గ్రంథం అన్నమాట. నెక్స్ట్, ఒక వైయక్తికమైన భేదాలపై విడుదలైనటువంటి మొట్టమొదటి శాస్త్రీయ గ్రంథంగా దీన్ని చెప్పుకుంటారు. గాల్టన్ వ్యక్తి యొక్క వికాసంపై అనువంశికత ప్రభావాన్ని వివరిస్తూ రచించినటువంటి మరి యొక్క ప్రముఖ గ్రంథమే హెరిడిటరీ జీనియస్. నెక్స్ట్, గాల్టన్ను వంశాభివృద్ధి శాస్త్ర పితామహుడిగా పిలుస్తారు. గాల్టన్చే ప్రభావితుడైనటువంటి మెక్కాటిల్ అమెరికాకు చెందినటువంటి వ్యక్తి. ఈయన మెక్కాటిల్ వైయక్తిక భేదాలపై ప్రయోగాలు చేసి వివిధ వ్యక్తుల మధ్య ఉండే స్మృతి, సంవేదన, ప్రతిచర్యాకాలం లాంటి అంశాలను మదింపు చేయడానికి అనేక పరీక్షలను రూపొందించారు. కాటిల్ రచించినటువంటి ప్రముఖ గ్రంథము కాటిల్ రచించిన ప్రముఖ గ్రంథం మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్స్. ఇక రాముతో ఆంగ్ల భాషా సామర్థ్యం కంటే గణిత శాస్త్ర సామర్థ్యం ఎక్కువగా ఉంది. తన తరగతిలోని ఇతర పిల్లలతో పోల్చినప్పుడు ఆంగ్ల భాషా సామర్థ్యం కూడా ఎక్కువగానే ఉంది. ఈ వాక్యం ఏ వైయక్తిక భేదాన్ని వివరిస్తుంది? వ్యక్తి అంతర్గత అంతర్భేదము. నెక్స్ట్, సుబ్బు చదవడాన్ని ఇష్టపడినంతగా రాయడాన్ని ఇష్టపడడు. ఇది ఏ వైయక్తిక భేదాన్ని సూచిస్తుంది? వ్యక్తి అంతర్గత భేదాన్ని. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.